నా పేరు Anjiva Rambabu, deputy executive engineer, Panchayati Raj, Amalapuram. జీవితంలో చాలామందికి మధుర క్షణాలు ఉంటాయి. అటువంటి మధుర క్షణం ఈరోజు నాకు అంధుల పాఠశాలని గౌరవ ప్రజాప్రతినిధులతో ప్రారంభోత్సవం చేయించుకోవడం నా మహర్భాగ్యంగా భావిస్తున్నాను. ముఖ్యంగా మన కళ్ళుండి అన్నీ సక్రమంగా పనిచేస్తున్న మనమే ఒక రూములో మూవ్ అవ్వాలంటే ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తామో మనకు తెలుసు. అందువల్ల గౌరవ ఎంపీ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, అంత పూర్వం గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్ గారు అందరూ సహకారంతో చిరస్థాయిగా నిలిచిపోయే 60 లక్షల ఖరీదుతో మేము ఈ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఈ నిర్మాణంలో నా కొలీగ్స్ అయిన మా జేఈ సత్యనారాయణ, కొండలరావు, సంపన్న గారు కూడా ఎంతో కృషి చేసి సొంత ఇల్లు కూడా కట్టుకునే విధంగా ఇంత అందంగా తీర్చిదిద్దారంటే ఆ credit goes to my entire team. మా ఈ అవకాశం వచ్చినందుకు నేను ఆ దేవుణ్ణి సదా కృతజ్ఞతతో తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మేము పంచాయతీరాజ్ ద్వారా ఈ వర్క్ మేము మొదలుపెట్టినప్పుడు ఇది మా వల్ల సాధ్యం అవుద్దా అని పరిస్థితుల్లో మేము స్టార్ట్ చేసాం. కేవలం 5 లక్షలతో మొదలుపెట్టి సుమారు 60 లక్షల వరకు గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కలిపి ఏకమయ్యి ఇది నువ్వా నేనన్న కార్పొరేట్ స్టైల్లో ఈరోజు ఒక్కొక్క రూము 20 feet by 18 feet సుమారు 4 రూములు, బయట వరండా, వీళ్ళకి ఇబ్బంది లేకుండా వెళ్ళడానికి ర్యాంపు, ఇవన్నీ సమకూరినాయి. అంటే ముఖ్యంగా కాంట్రాక్టర్ గారు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా చేసింది. ఆయనకి ఎప్పుడూ సదా ఆ దేవుడు ఆ కృతజ్ఞతలు ఉంటాయని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరి ఈ మహత్వమైన అవకాశాన్ని ఇచ్చిన భగవంతుడి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా పత్రికా సేవలకి ప్రత్యేక ధన్యవాదాలు. ఫుల్ లైఫ్ లాంగ్ నాకు పూర్తిగా నేను ఒక 70 కోట్లు 80 కోట్లతో బ్రిడ్జిలు కట్టినప్పుడు కూడా రాని సాటిస్ఫాక్షన్ ఈరోజు ఈ బిల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాత వచ్చిందని సభాముఖంగా తెలియజేస్తాను. Thank you.
ప్రారంభానికి వచ్చిన మంత్రి గారికి కానీ ఎంపీ గారికి మన దగ్గర వెళ్ళిపోయినా కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇంత హాయిగా ఇంత భవనంగా సంతోషం కూర్చున్నామంటే మా రాంబాబు సారు, ఆయనకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. ఇప్పుడే కాదు, యాక్చువల్గా అయితే మేము చిట్టబ్బాయి గారి పేరు ఎప్పుడు చెప్పుకునేవాళ్ళం. ఈ స్థలం ఇవ్వడానికి కారణం ఆయన అయితే బిల్డింగ్ ప్రారంభం ఈశ్వర గారు చేస్తే దాన్ని పూర్తి చేసే బాధ్యత ఎంపీ గారు తీసుకుని దగ్గరుండి నిర్మాణం చేసిన మా రాంబాబు గారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. ఒక ఆత్మీయగా, ఒక సహోదరుడిగా, ఒక ఫ్రెండ్గా అన్ని విధాలు ఆదరిస్తూ ఈ ఆ సంవత్సరం అంతా కూడా ఎన్నోసార్లు ఫోన్ చేసి అంత హోదాలో ఉన్నా కూడా నా ఫోన్ ఎప్పుడు లిఫ్ట్ చేయకుండా ఉండకుండా కూడా ఏది అడిగినా కూడా చెప్తూ నీకు ఎలా కావాలని చెప్పి చేయించి పెట్టిన మరొకసారి రాంబాబు గారికి నా తరపున, నా విద్యార్థుల తరపున ధన్యవాదాలండి. ఆయనకి thanks తప్ప మనం ఏం చెప్పుకోలేం, ఎందుకంటే అది కష్టం, ఆయన్ని వర్ణించాలంటే చాలా కష్టం. ఎందుకంటే మనకి చాలామంది ఈరోజు మనకు సహకరించారు, 20 సంవత్సరాలు చాలామంది సహకరించారు, వాళ్ళందరినీ వేరే లెక్క. కానీ ఇంత అందమైన భవనాన్ని ఇచ్చి మరి ఇంకొక 50 మందిని జాయిన్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ముఖ్యంగా దానికి మనం ఆయనకి రుణపడి ఉండాలి. అంటే చాలామంది ఇచ్చేవాళ్ళు ఉంటారు, కానీ చేసేవాళ్ళు కావాలి. నాకు చాలామంది ఇస్తారు కాబట్టి మీ అందరినీ చదివించగలుగుతున్నాను, చూడగలుగుతున్నాను. అలా సార్కి ఇచ్చారు కాబట్టి అందరికీ.